గ్రామీణ పేద క్రీడాకారుల ప్రతిభను వెలికితీసే ఉద్దేశంతో యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు కబడ్డీ లీగ్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. క్రికెట్లో ఐపీఎల్ ఏ విధంగా విజయవంతమైందో రాష్ట్ర స్థాయిలో జరిగే ఇలాంటి లీగ్లు కూడా విజయవంతం కావాలని ఆకాంక్షించారు. కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ పటమట చెన్నుపాటి రామకోటయ్య ఇండోర్ స్టేడియంలో జరుగుతున్న యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు కబడ్డీ లీగ్ను విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ లాంఛనంగా ప్రారంభించారు. తొలుత క్రీడాకారులను పరిచయం చేసుకుని అనంతరం టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రధాని మోడీ ఖేలో ఇండియా ద్వారా యువ క్రీడాకారులను వెలికితీస్తున్నారని చెప్పారు. భారతదేశం క్రీడా ప్రాంగణాలు అభివృద్ధి చెందుతున్నాయని పార్లమెంట్లో స్పోర్ట్స్ బిల్లు పాస్ అయిందన్నారు. ఈ బిల్లు గురించి మాట్లాడే అవకాశం తనకు దక్కడం గర్వకారణంగా ఉందన్నారు. వివాదాల పరిష్కారానికి ట్రిబ్యునల్ తీసుకువచ్చారని, క్రీడాకారులకు ఇలాంటి ఇబ్బందులు రాకుండా ట్రిబ్యునల్ సమస్యలు పరిష్కరిస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్ సిటీ రూపుదిద్దుకోనుందని, అలాగే స్పోర్ట్స్ యూనివర్సిటీ రానుందని తెలిపారు. ఖేలో ఇండియా ద్వారా ఆంధ్రప్రదేశ్లో స్టేడియంలు అభివృద్ధి చేసి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆంధ్రప్రదేశ్లో జాతీయ క్రీడలు నిర్వహిస్తామని ధీమా వ్యక్తం చేశారు. రెండు వేల ముప్పైలో ఒలింపిక్స్లో నేషనల్ బిడ్స్కు వెళ్తున్నామని పేర్కొన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ కబడ్డీ అనేది ఎంతో పాపులర్ గేమ్ అని, రానున్న కాలంలో క్రికెట్ కన్నా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. ప్రస్తుత సీజన్లో ఎనిమిది టీంలు వచ్చాయని, ఇరవై ఐదు లోపు నాలుగు టీంలు సెలెక్ట్ చేసి తెలంగాణ టీమ్స్తో పోటీలు ఉంటాయని వెల్లడించారు.
ఇవాళ యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ పోటీలు విజయవాడలో కబడ్డీ అసోసియేషన్ ద్వారా నిర్వర్తించడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క లీగ్ చక్కగా సక్సెస్ అయి ఎంతోమంది పేద గ్రామీణ ప్రాంతంలో ఉన్న క్రీడాకారుల ప్రతిభను వెలికి తీయాలని, తప్పకుండా వారికి సరైన అవకాశాలు వచ్చే విధంగా ఈ లీగ్ కండక్ట్ చేసి అందరి మన్ననలు పొంది, ఏ విధంగా క్రికెట్లో ఐపీఎల్ సక్సెస్ అయిందో అదేవిధంగా ప్రతి స్టేట్ బాడీ కండక్ట్ చేసే ఏపీఎల్, ఇటువంటి లీగులు, యువ ఛాంపియన్ యువాంధ్ర ఛాంపియన్షిప్లు, ఇటువంటి లీగులన్నీ కూడా అదే దారిలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇవాళ మనం చూస్తే క్రీడలకి ప్రాధాన్యత విపరీతంగా పెరిగింది. గౌరవ ప్రధానమంత్రి గారు ఇండియాలో ఖేలో ఇండియా కార్యక్రమం ద్వారా ఎక్కడెక్కడో ఉన్న యువ క్రీడాకారులందరూ ప్రతిభ బయటకు వస్తుంది. వారు చేపట్టిన ఈ కార్యక్రమాల ద్వారా ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది టూ టైర్, త్రీ టైర్ సిటీల్లో బాగా డెవలప్ అవుతుంది. మనం చూస్తే నార్త్ ఈస్టర్న్లో కూడా నేషనల్ గేమ్స్ జరుగుతాయి. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో నేషనల్ గేమ్స్ జరుగుతున్నాయి. ఆ ఇండియా మొత్తం ఇటువంటి మార్పు చూడటం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మొన్నే పార్లమెంట్లో కూడా స్పోర్ట్స్ బిల్లు పాస్ చేయడం జరిగింది. దానిలో మాట్లాడిన ఇద్దరు వ్యక్తుల్లో మొత్తం దేశం మొత్తం మీద కూడా నేను ఒకడిని అవటం నాకు చాలా గర్వకారణంగా ఉంది.
కబడ్డీ అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన గేమే చెడుగుడు దగ్గర నుంచి. ఆ, ఏ గేమ్ అన్నా కొద్దిగా కాసేపు చూస్తే అర్థమవుతుంది, కానీ కబడ్డీ మాత్రం ఇలా చూడగానే అందరికీ ఇది కబడ్డీ అని తెలిసిపోద్ది. అంత పాపులర్ గేము. ఈ పాపులర్ గేము విలేజెస్ నుంచి ఇప్పటి వరకు కూడా మరి ప్రో కబడ్డీ లెవెల్లోకి వచ్చింది అంటే నెక్స్ట్ మనం క్రికెట్తో ఈక్వల్గా ఈ కబడ్డీ అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు జరిగే యువ క్రీడ మాత్రం ప్లేయర్స్ అందరికీ కూడా ఫైనాన్షియల్గా చాలా అమౌంట్స్ వస్తాయండి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన, ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, వాళ్ళకి ఇంజ్యూరీస్ అయితే మేమందరం నిజంగా మా విజయనగరం జిల్లా అబ్బాయికి కూడా ఇంజ్యూరీ అయితే డాక్టర్ గారే చేశారు.
మేడం, ఇప్పుడు ఈ ఎన్ని టీమ్స్ వచ్చినాయి దాని గురించి చెప్పండి.
అది
ఇప్పుడు ఏమేమి టీమ్స్, ఎలా జరుగుతున్నాయి, ఏ ఏ టీమ్స్ ఉన్నాయి, ఎన్ని రోజులు జరుగుతుంది?
ఎయిట్ టీమ్స్ వచ్చాయండి. ఇప్పుడు యువ క్రీడలో ఎయిట్ టీమ్స్ వచ్చాయి. రేపు ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా ఈ మ్యాచెస్ కండక్ట్ చేస్తుంటారు. ఆ ట్వంటీ ఫిఫ్త్ లోపు ఫోర్ టీమ్స్ సెలెక్ట్ చేసి తెలంగాణ యువ క్రీడతో మన ఆంధ్రప్రదేశ్ యువ క్రీడ తలబడుతుంది మ్యాచెస్. ఇక్కడ ఫోర్ టీమ్స్, అక్కడ తెలంగాణ ఫోర్ టీమ్స్, ఈ రెండింటి మధ్య కూడా కాంపిటీషన్స్ జరుగుతాయి రేపు ఇరవై ఐదు తర్వాత.